ఇంతకు ముందు కాలంలో మనం చూసినట్లయితే అసలు పెళ్లి కొడుకు ఎవరు, పెళ్లి కూతురు ఎవరు కూడా వీళ్ళిద్దరూ చూసుకునేవారు కాదు.
అవును.
పెద్దవాళ్ళు చూసేవారు, పెళ్లి పీటల మీదే చూసాను అన్న సందర్భాలు కూడా ఉన్నాయి. మా పేరెంట్స్ వస్తే పెళ్లి చూపులు అంటే అవన్నీ ఏం తెలియదు, పెళ్ళయ్యాకే చూసాము అన్నారు మా పేరెంట్స్.
అవును. అవునండి.
బట్ ఇప్పుడు జనరేషన్ అది కాదు.
అవును.
ఫస్ట్ అంతా కుదిరితే మాట్లాడుకోవాలి, ఇద్దరు 2-3 మీటింగ్స్ మాట్లాడాలి, ఫోన్స్లో మాట్లాడుకున్నాక అప్పుడు ఎస్ చెప్పాలా నో చెప్పాలా అనేది తెలిసిపోతుంది.
హ్మ్.
మరి ఈ జనరేషన్ వాళ్ళ మైండ్ సెట్స్కి పరిగెట్టడం అనేది కూడా చాలా కష్టమే.
అవును. అవును.
ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒక్కొక్కలా ఉంటుంది.
అవును.
మీరేం చెప్తారు?
ఈ జనరేషన్ వాళ్ళు అన్ని విషయాల్లో క్లారిటీగా ఉన్నారండి. వాళ్ళ యొక్క లైఫ్ కూడా ఎలా ఉండాలనేది కూడా వాళ్ళకి వెరీ క్లారిటీగా ఉంటారు. ఆ లైఫ్లో ఎలాంటి పార్ట్నర్ అయితే మనం హ్యాపీగా జర్నీ చేయొచ్చు అనేది ముందుగానే మాట్లాడుకుంటున్నారండి. అందరూ ఓపెన్గా మాట్లాడుకుంటున్నారు. ప్రతి విషయాన్ని ఓపెన్గా మాట్లాడుకోవటం చాలా మంచి సంప్రదాయమేనండి. కాకపోతే ఆ సంప్రదాయం ఎలా ఉండాలి అనేది అక్కడ ఎలాంటి ఇప్పుడు ఒక ఒక పెళ్ళికి ముందు జరిగేవన్నీ 100% ఆ మాటల ప్రకారమే నడవదండి. అడ్జస్ట్మెంట్ అనేది ఉంటేనే, అడ్జస్ట్మెంటు కాంప్రమైజ్ అనేవి ఉంటేనే అరేంజ్డ్ మ్యారేజెస్లో సక్సెస్ అవుతాయండి. ఈ మ్యాచ్ మీటింగ్స్ అనేవి జరుగుతూ ఉన్నప్పుడు ఈ మ్యాచ్ మీటింగ్స్తో పాటు ఫోన్లో టెలిఫోన్ కన్వర్జేషన్ స్టార్ట్ చేసినప్పుడు చాలామంది ఎక్కువ మంది పాత ఎక్స్పీరియన్స్లు, వాళ్ళ మైండ్లో ఉన్నటువంటివి, వాళ్ళ ఫ్రెండ్స్కి జరిగినవి, వాళ్ళ నైబర్స్కి జరిగినవి, వాళ్ళ రిలేషన్లో జరిగినవి అన్నీ గుర్తుపెట్టుకొని మాట్లాడుతూ ఉంటారు. అది మాత్రం నేను యాక్సెప్ట్ చేయనండి. ఎందుకంటే ఎవరి లైఫ్ వాళ్ళది. marriages వచ్చేవరకు కాపీ కొట్టడానికి ఛాన్స్ లేదండి.
ఎస్,
ఎవరి బుక్ వాళ్ళది, ఎవరి పేజీలో వాళ్ళది. మనం వీళ్ళకి నా వేరే వాళ్ళకైన ఎక్స్పీరియన్స్ మనకైద్దను అవన్నీ మనసులో పెట్టుకోకుండా మన హ్యాబిట్స్ ఇవి, నా కల్చర్ ఇది, నా అలవాట్లు ఇవి, నువ్వు మాటల్లో చెబుతున్నావా ప్రాక్టికల్గా కూడా అదే విధంగా ఉన్నావా అనేది కూడా తెలుసుకొని పెళ్లి చేసుకుంటే 100% సక్సెస్ అవుతారండి. ఇది మంచి సంప్రదాయమే. ఈ సంప్రదాయం కొనసాగించవచ్చు. కాకపోతే ఏదైనా అతి చేస్తే ప్రమాదం. వేరే వాళ్ళని ఉద్దేశించి చాలా ఎక్కువ టైం టేకింగ్ తీసుకోవటం, ఎక్కువగా ఆలోచించటం, అతిగా ఎక్కువగా ఏ చేసినా కూడా ఇబ్బందే.
ఎక్కువ ఆలోచించేయకూడదు. ఓకే,
సాధ్యమైనంత వరకు మాట్లాడుకొని ముందుకెళ్ళటం మంచి సంప్రదాయమే. నేను కూడా దాన్ని ఆనందపడతా ఉంటాను.
ఈ మధ్య కాలంలో కంపాటబిలిటీ అంటూ ఉన్నారు. అసలు నిజంగా చెప్పాలంటే మీరేం చెప్తారు?
కంపాటబిలిటీ అనే దానికి డెఫినేషన్ లేదు, కానీ కొన్ని విషయాలు మాత్రం నేను చెప్తాను. కంపాటబిలిటీస్ అంటే ఒక కల్చరు, ఎడ్యుకేషను, తర్వాత లైఫ్ స్టైలు, సోషల్ స్టేటస్, తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి హ్యాబిట్స్, తర్వాత ఇవన్నీ కూడా కంపాటబిలిటీస్ కింద వస్తాయండి. మన కల్చరు చాలా ఇంపార్టెంట్ అండి. కల్చరు, హ్యాబిట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. కల్చర్ ఏంటంటే మనం కొన్ని సంప్రదాయాలు పాటిస్తాం, అవతల వాళ్ళు మన సంప్రదాయానికి విరుద్ధంగా ఉంటే మనకి ఇబ్బంది. అడ్జస్ట్ అవ్వాలి ఖచ్చితంగా. కాకపోతే కొన్ని కొన్ని మన ఫ్యామిలీలో, మన లైఫ్లో ఉన్నటువంటి కొన్ని కల్చర్లో కానీ కొన్ని కొన్ని ఫైనాన్షియల్ స్టేటస్లో ఇప్పుడు మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తామో అందమైన అమ్మాయిని మనం పిక్ చేసుకోవాలి, ఆ అమ్మాయిని చేసుకోవాలని మనకి డిజైర్ ఉన్నప్పుడు, లేనింటి అమ్మాయిని తీసుకొచ్చుకున్నప్పుడు ఫైనాన్షియల్గా వాళ్ళు పూర్ అయితే వాళ్ళకి మనం అడ్జస్ట్ అవ్వడానికి కూడా ప్రిపేర్ అయ్యి ఉండాలి. కంపాటబిలిటీ అంటే సిచ్యువేషనల్గా మనం దేన్నైతే ఎక్స్పెక్ట్ చేస్తామో, దేన్నైతే కోరుకుంటామో దానికి తగ్గట్టుగా మనం కూడా, మనం ఇది కోరుకున్నాం కాబట్టి దీనికాడ అడ్జస్ట్ అవ్వాలనే ఫార్ములా కూడా ఉపయోగించుకోవాలి. తర్వాత స్వతహాగా కంపాటబిలిటీస్ అంటే నా ఉద్దేశం ఏంటంటే ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ ఉండి, ముందు కల్చర్ ఉండి, తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి అడ్జస్ట్మెంట్ మైండ్ సెట్ అనేది ఉంటేనే ఏ కంపాటబిలిటీ అయినా సక్సెస్ అవుతుంది. అడ్జస్ట్మెంట్, కాంప్రమైజ్ అనేది లైఫ్లో అరేంజ్డ్ marriage లో ఖచ్చితంగా యూజ్ అయింది.
ఉండి తీరాలంటారు. ఇప్పుడు ఎవరైనా ఒక లైఫ్ పార్ట్నర్ని చూస్ చేసుకోవాలని అనుకుంటే కొంతమంది చూడండి, డబ్బులు లేకపోయినా పర్వాలేదు బట్ అమ్మాయి అందంగా ఉండాలి అంటారు.
అవును, ఖచ్చితంగా.
కొంతమంది ఏమంటారు, అందంగా ఎందుకు పక్కన పెట్టు, కాస్త ఫినాన్షియల్గా సౌండ్ ఉండాలి అంటారు.
అవును అవును.
ఎవరి ఆలోచనలు వాళ్ళవి. మీరేం చెప్తారు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి అని అంటే లైఫ్ పార్ట్నర్ని ఎలా చూస్ చేసుకోవాలి?
మనం దేనికైతే డిసైడ్ అయ్యి వెళ్తామో దాన్ని మాత్రం మర్చిపోవద్దండి. కోపంలో మర్చిపోవద్దు, ఏ విషయంలోనూ మర్చిపోవద్దు. మనం అందం కావాలని ఈరోజు అనుకున్నప్పుడు లైఫ్ లాంగ్ అందమైన అమ్మాయి కోరికలని తీర్చాల్సిందే. ఆవిడ ఎలా ఉన్నా మనం అడ్జస్ట్ అవ్వాల్సిందే. డబ్బు కావాలని వెళ్ళినప్పుడు ఆ డబ్బును మనం ఎక్స్పెక్ట్ చేసాం కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగా తగ్గి ఉంటాము, వాళ్ళకి తగ్గట్టుగా మోల్డ్ అయ్యి ఉంటాము, వాళ్ళకి తగ్గట్టుగా మనం మన కల్చర్ని మార్చుకోవటము చెయ్యాలి. అలా చెయ్యకుండా ఉంటే వాళ్ళు ఇబ్బంది పడతారు, మనం ఇబ్బంది పడతాం. మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వెళ్తామో ఆ ఎక్స్పెక్ట్ చేసింది రైట్ వేలో, రైట్ సిస్టంలో అది మనం కరెక్ట్గా సాటిస్ఫాక్షన్గా హ్యాపీగా ఉండాలి. మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి దేంట్లో అయితే తగ్గామో దాన్ని ఎప్పుడూ రిపీట్ చేయకూడదు. బిఫోరు నేను నీవు అందం కోసమే చేసుకున్నాను, నీకు అసలు అది లేదు ఇది లేదని సూటుపోటు మాటలు, లేకుంటే క్రిటిసైజ్ చేసే విధంగా బిహేవ్ చేయటము, లేదంటే ఈ అమ్మాయిని తీసుకొచ్చుకున్నాం, అమ్మాయి పేరెంట్స్ కూడా మనకు అవసరమే కదా, అమ్మాయి అందమైన అమ్మాయి నాకు వైఫ్గా రావాలి, నాకు అట్ the same time నా అత్తమామలు లేదు, నా వైఫ్ లేదు కదా, అత్తమామల్ని గౌరవించాలి, వాళ్ళ బామర్దుల్ని వాళ్ళ రిలేషన్స్ కూడా మనం రెస్పెక్ట్ చేసి భార్యను సంతోషంగా ఉంచి వాళ్ళు సంతోషంగా ఉండాలి. అలాగే భర్తను కూడా చిన్న కుటుంబం నుంచి తెచ్చుకున్నప్పుడు వాళ్ళ అత్తమామను కూడా సమానంగా గౌరవించాలి. మీ అబ్బాయి తెలివిగలడను, చాలా టాలెంట్ ఉందనో, లేదంటే మంచి ఎడ్యుకేషన్ ఉందనో ఏదో ఒక కారణంతో ఒక మంచి తెలివైన అబ్బాయిని మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడు డాక్టర్నో ఏదో ఒకరిని, వాళ్ళ పేరెంట్స్ని కూడా మనం రెస్పెక్ట్ చేస్తే వాళ్ళ పేరెంట్స్ హ్యాపీగా ఉంటారు, వాళ్ళ రిలేషన్స్ ఐడెంటిఫికేషన్ అనేది పోగొట్టుకొని ఏ లైఫ్ ఎవరు బతకడానికి ఇష్టపడరు. ఐడెంటిఫికేషన్ దెబ్బతినకుండా, ఆ గౌరవం దెబ్బతినకుండా మనం ఎక్కడ కాంప్రమైజ్ అయ్యామో వాటిని సంతోషంగా దేనికోసం వెళ్ళాము దాంతోపాటు చుట్టూ ఉన్న పరిస్థితులను కూడా సర్దుకొని ముందుకు వెళ్ళాలని నా కోరిక. అది చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్క రిలేషన్కి అది ఇంపార్టెంట్.
ఓకే సార్, ఇప్పుడు లవ్ మ్యారేజా అరేంజ్డ్ marriage అనేది పక్కన పెడితే పెళ్ళైన నెలల వ్యవధిలోనే విడాకులు తీసుకుంటున్న వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది.
అవును
అంటే marriages ఫెయిల్ అయిపోతున్నాయి.
అవును.
మీరు చాలా ఎక్స్పీరియన్స్డ్ ఉన్నారు కాబట్టి ఈ ఫెయిల్యూర్స్కి కారణాలు ఏమై ఉంటాయంటారు?
ఫెయిల్యూర్స్ అనేది ఈ మధ్యకాలంలో నేను చాలా వింటున్నానండి, చూస్తున్నాను కూడా సమాజంలో. ఫెయిల్యూర్స్ అవుతున్నానికి చాలా కారణాలు ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కారణంతో వెళ్ళారనేది చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కేసులో ఉంటారు, ఒక్కొక్క సిచ్యువేషన్లో ఒక్కొక్కళ్ళు. ఏదేమైనా కూడా ఒక అరేంజ్డ్ marriage కానీ, ఒక రిలేషన్ కానీ, ఒక marriage దాకా వచ్చిందంటే అడ్జస్ట్ అయ్యి సాధ్యమైనంత వరకు కలిసి జీవించడానికే ముందు కలిసి జీవించాలని సంకల్పంతోనే వెళ్ళిపోవాలి. చిన్న చిన్న ఇష్యూస్ వస్తూ ఉంటాయి. అది ఎక్కువగా ఏంటంటే ట్రస్ట్గా ఉండాలి. ఒకళ్ళంటే ఒకళ్ళు నమ్మకం అనేది నిలబెట్టుకోవాలండి. భార్య భర్త ఏ రిలేషన్ అయినా నమ్మకం మీద నడుస్తుంది. తర్వాత సాధ్యమైనంత వరకు నిజాయితీగా ఉండాలి. ఎలాంటి రిలేషన్స్ ప్రీవియస్గా marriage బిఫోర్ ఉన్నా కూడా అలాంటి రిలేషన్స్ ఏ రిలేషన్కి ఆ రిలేషన్స్ కంటిన్యూ చేయకూడదు. ఎనీ రిలేషన్, బ్రదర్ కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, క్లోజ్డ్ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఎవరిని ఎక్కడ ఏ పొజిషన్లో ఉంచాలి అనేది కూడా ఎడ్యుకేటెడ్గా మనం ఉండాలి, తెలివితో ఉండాలి. ఎందుకంటే ఒక మదర్కి ఎంత ప్రయారిటీ ఇవ్వాలి పెళ్ళైన తర్వాత, లైఫ్ పార్ట్నర్కి ఎంత ప్రయారిటీ ఇవ్వాలి. నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ ఉన్నాడని చెప్పి చాలామందిని ఈ మధ్యకాలంలో చూస్తున్నా. మేమిద్దరం చాలా చిన్న ఏజ్ నుంచి కలిసి ఉంటున్నాం. మా ఇద్దరు రిలేషన్, ఈ అమ్మాయిని marriage చేసుకుంటే మా ఇద్దరు రిలేషన్ కట్ చేసుకోమంటారా అని నన్ను అడిగారు ఒకళ్ళు. ఎప్పుడైనా సరే ఫ్రెండ్ ఫ్రెండే, భార్య భార్య. ముందు ఆ ఇంగిత జ్ఞానం ఉండాలి. ఫ్రెండ్కి ఇచ్చే ఇంపార్టెన్స్ ఫ్రెండ్కి ఇచ్చి, భార్యకి ఇచ్చే ఇంపార్టెన్స్ భార్యకి ఇచ్చి, తల్లికి ఇచ్చే ఇంపార్టెన్స్ తల్లికి ఇవ్వాలి, అత్తమామలకి ఇచ్చే ఇంపార్టెన్స్ అత్తమామలకి ఇవ్వాలి. ఎవరిని ఏ రిలేషన్ అయినా కూడా ఏ పొజిషన్లో ఉంచాలనేది మనం తెలిసి ఉండి, మన చిన్నప్పటి నుంచి చైల్డ్హుడ్ ఫ్రెండ్ నుంచి ఉన్నా కూడా వాడు మన గడప దాకే ఉండాలి, కానీ పెళ్ళి అయిన తర్వాత బెడ్రూమ్ దాకా ఎప్పుడు రాకూడదు. ఏ విషయాలు ఎంతవరకు చెప్పాలి, షేరింగ్ కూడా ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడు ఏ విషయంలోనూ కంపేర్ చేయకూడదు.
రైట్.
ఎవరినైనా కంపేర్ చేసి ఈగో హర్ట్ చేస్తే ఆ రిలేషన్ నిలబడదు.
సాధారణంగా ఫెయిల్ అయిపోయినప్పుడు ఈ రీజన్ ఆ రీజన్ అని చెబుతూ ఉంటారు, కానీ దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలనేది మాత్రం చాలా తక్కువ మందిలో వింటున్నారు.
చాలా తక్కువ మంది.
బట్ మీరు చాలా క్లారిటీగా చెప్తున్నారు.
అవునండి, సాధ్యమైనంత వరకు నా దగ్గరికి వస్తూ ఉంటారు. నేను నా దగ్గర అయినంత వరకు దాదాపుగా కలిసి ఉండేవాళ్లే ఉన్నారు. 1, 2, 3% మేబీ 5% బిలోనే డిస్టర్బెన్స్లు అవుతున్నాయి. 95% దేవుడి దయ వల్ల ఎలైట్లోనూ డిస్టర్బెన్స్ లేదు, లోయర్లో లేదు, చాలా వరకు లేదు. నేను కూడా ఎప్పుడైనా అన్నీ చూసి చేసుకోండి అని నా సలహా ఇస్తాను.
అంటే ఎలా ఓవర్కమ్ చేయాలో కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు.
దాదాపుగా నేను నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ కౌన్సిలింగ్ చేసి కలిసి ఉండండి అని చెప్తాను. ఏ రోజు కూడా నేను డైవర్స్ తీసుకోండి అని కానీ, లేదంటే మీరు ఇలా చేయండి మిస్గైడ్ అయితే నేను చేయను. సాధ్యమైనంత వరకు నా పిల్లల్లాగా నా కుటుంబ సభ్యుల్లాగా నేను ఫీల్ అవుతా కాబట్టి అందరు కలిసి ఉండాలి, అందరు బాగుండాలి. మన ద్వారా కానివ్వండి, మన దగ్గర ప్రొఫైల్ వచ్చి బయట అయినా పెళ్ళిళ్ళు వాళ్ళని కూడా నేను వెల్ విషర్గానే బ్లెస్ చేస్తా. కానీ నా దగ్గర అవ్వలేదని, నేను నా దగ్గర చేసుకోలేదని ఏ రోజు కూడా నా మనసులో ఉండదు. నా యాటిట్యూడ్ కూడా ఎక్కడైనా కనపడితే Siva Nageswara Rao గారు వెరీ హ్యాపీ అండి, మీ ద్వారా మా పెళ్ళయిందని చెప్తే మాకు ఇచ్చే ఫీజు కన్నా నేను తీసుకునే సర్వీస్ ఛార్జెస్ వీటన్నిటికన్నా కూడా దానికి వెరీ అన్కౌంటబుల్ హ్యాపీనెస్గా ఉంటుంది నా లైఫ్. అదే నేను కోరుకుంటున్నాను.
ఓకే.
ఇక ముందు కూడా ప్రతి ఒక్క పేరెంట్కి కూడా నేను ఒకటేనండి నా సజెషను, మనం పెళ్లి చేస్తున్నాం అన్నప్పుడు నేను ఎన్ని ఏ మ్యాట్రిమోనియల్ కావచ్చు, ఏ పెద్ద మనిషి అయినా కావచ్చు, వాళ్ళు ఏ పాత్రలో ఉన్నారు, మనం నెక్స్ట్ పాత్ర మన వాళ్ళు ఎంతవరకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, దాంతోపాటు మనం కూడా క్రాస్ వెరిఫికేషన్ చేసుకోవాలి. కొత్త పేరెంట్స్ వరకే మనం పేరెంట్స్ని మనసులో పెట్టుకొని బ్రైడ్ని గ్రూమ్ని ఎస్టిమేషన్ వేయటం తప్పు. బ్రైడ్ గ్రూమ్ యొక్క పేరెంట్స్కి పిల్లలకి చాలా గ్యాప్ పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుందంటే వాళ్ళు చదువుకునేటటువంటి ఎడ్యుకేషన్ కోసమను, లేదంటే ఎంప్లాయ్మెంట్ కోసమను, రాష్ట్రాలు మారుతున్నారు, దేశాలు మారుతున్నారు, ప్రపంచవ్యాప్తంగా మనం జాబుల కోసం జీవన పోరాటంలో వెళ్తున్నాం. వాళ్ళకి అక్కడున్న అట్మాస్ఫియర్ని బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి ఇష్యూస్ని బట్టి, వాళ్ళ కల్చర్ ఇక్కడ ఉన్నప్పుడు మంచివాడే అవ్వచ్చు, అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడున్న వాతావరణాన్ని బట్టి మనుషుల యొక్క యాటిట్యూడ్ మారచ్చు. మనుషులు ఎప్పుడు శాశ్వతంగా ఒకే మైండ్తో ఉంటారు కాబట్టి మనుషులు అనేవాళ్ళు మారిపోతూ ఉంటారు. మనుషులు అనే యాటిట్యూడ్ మనం మనుషులు గ్యారంటీ ఇవ్వచ్చు, కానీ మనసు పది పది విధాలుగా మారిపోతూ ఉంటుంది. అందువల్ల పిల్లల్ని కూడా వాళ్ళతో ఓపెన్గా మాట్లాడుకోండి. ఏ విషయాల్ని దాచి పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఈ రోజుల్లో ఎవరికీ లేదు. చేసుకునేటప్పుడు అన్ని విషయాలను అవగాహన చేసుకొని, అర్థం చేసుకొని, చేసుకునేటప్పుడు ఏ విషయం చెప్పాలి, ఏ విషయం దాయాలని కూడా అవగాహన పెంచుకొని అలా ముందుకెళ్ళిన వాళ్ళు ఫెయిల్యూర్ పర్సంటేజ్ అనేది 0%కి రావాలి. అందరు కలిసి ఉండాలి. At the same time financial issues రావచ్చు, లేదంటే ఇంకా వేరే ప్రాబ్లమ్స్ రావచ్చు. కలిసి ఉంటేనే గెలుస్తాం. ఎప్పుడైతే పక్కక ఇద్దరు విడివిడిగా ఉంటే ఏది కూడా విన్ అవ్వలేము. అందరూ కలిసి ఉండాలి, అందరూ బాగుండాలి. వాళ్ళందరికీ నేను వెల్విషర్ లాగా ఎప్పుడు హ్యాపీగా వాళ్ళతో కలిసి ఉండాలి.